హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. ముందుగా కూడా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. పాతవి వదిలేసి ఇక్కడి నుంచి అయినా కూడా అందరూ కలిసిమెలిసి, I mean కష్టంలో కానీ సుఖంలో కానీ మేమున్నాము అని ఒకరికొకరు సహాయం చేసుకుంటూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. మేము కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే ఇంటి దగ్గర సరదాగా అందరం కలిసి చేసుకున్నాము. ఆ వీడియో మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మిస్ అవ్వకుండా కూడా ఈ వీడియో ఎండింగ్ వరకు కూడా చూసేసేయండి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇక్కడ మేము ముగ్గులతో స్టార్ట్ చేసామన్నమాట. ఈవినింగే ముగ్గులన్నీ కూడా వేసేసి కలర్స్ అయితే వేసేస్తున్నాము. మనందరి లైఫ్ కూడా ఇలాగే కలర్ఫుల్గా ఉండాలి. పనులన్నీ కూడా చేసేసుకొని నైట్ అయితే మేడ మీదకి అందరం వచ్చేసాము. సరదాగా మేము డ్యాన్స్లు అయితే చేసుకున్నాము. సో మా డ్యాన్సులు చూసి ఎవరు భయపడకండి. కిందనైతే ఇక్కడ మా బాబు మా హస్బెండ్ ఇద్దరు కూడా సరదాగా డ్యాన్సులు చేసుకుంటున్నారు. రోజు అయితే ఇలా చేయలేం కదండి, జస్ట్ అప్పుడప్పుడైనా కూడా ఇలాగ ఫ్యామిలీతో సరదాగా ఉంటే బాగుంటుంది కదా. 12 దాటింది కదా, సో కేక్ కటింగ్ అయితే చేసేసుకున్నాము. అందరం కూడా ఒకరికొకరు తినిపించుకొని సో విష్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా 12 దాటింది కదా, సో బయట సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో సరదాగా అందరం కూర్చొని కాసేపు హౌసీ అయితే ఆడుకున్నాము. సో ఈ సంవత్సరం అయితే ఇలా సరదాగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. సో మీరే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోకండి. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. Once again we wish you a very happy new year. Thank you all. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.